ఇంతకైనా దుర్మార్గం ఉంటుంది ఇంతకన్నా అబద్ధం ఉంటుందా మీ రాజకీయ లబ్ధి కోసం మీ రాజకీయ మీ రాజకీయ ప్లాన్ వేసుకోండి అనవసరంగా నా ప్రైవేట్ వ్యక్తిని దీనికి ముందర ఇండి ప్రాక్టీషనర్ నన్ను మీ బలిపేట మీద బలిపసం చేస్తారు యు హిట్ మై ఇంటిగ్రిటీ యు హిట్ మై ఇంటెలిజెన్స్ యు హిట్ మై యు హిట్ ఆన్ మై ఆనెస్టీ నా ప్రొఫెషనల్ ఇంటిగ్రిటీ మీద దెబ్బ కొట్టారు అబద్ధం చెప్పారు ఎస్ మీరు చెప్పింది సిబిఐ కాంగ్రెస్ పార్టీ చేయలేదు రెడీ సిబిఐ కాంగ్రెస్ పార్టీ హైకోర్టు చేసింది ఇరవై ఎనిమిది రెండు వేల పదకొండు మీకు రుజువు కావాలంటే ఐఎల్ సర్క్యులేట్ ఆల్ దీస్ థింగ్స్ బిఫోర్ ది బిఫోర్ ది ప్రెస్ పీపుల్ దే ఆర్ రెడీ ఐఎమ్ రెడీ టు ఫర్ వెరిఫికేషన్ నేను కేసు వేసింది అన్యాయంగా వాళ్ళ మీద పెట్టారని డిసెంబర్ రెండు వేల పదకొండు డిసెంబర్ రెండు వేల పదకొండు అప్పటికే రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వర్ ఫిగర్డ్ యాజ్ ది ప్రైమ్ అక్యూజ్ ఇన్ ది ఎఫ్ఐఆర్ రిగార్డింగ్ చార్జ్ షీట్ వస్తాం అనుకోండి వాట్ ఈస్ కంటెండ్ ఇన్ ఎఫ్ఐఆర్ త్రూ ఇన్వెస్టిగేషన్ స్టిల్ అక్కడ కూడా ముద్దాయం చేసి ఒక వ్యక్తి చనిపోతే అబేటన్ రాస్తారు అందుకని వారి పేరు ప్రింట్ కాల ఇది తండ్రి గారు గంత వయసులో మీ తండ్రి గారిని వేధించినటువంటి వ్యక్తులకు నేను ఎదురుంటి పోరాడే తల్లి పోరాడిన దానికి మీరు ఇచ్చే నాకు బహుమానం ఇదే ఏ పాపం రాజ జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారిని ఒరు మరణానంతరం వెంటాడి వెంటాడుతుంటే ఖచ్చితంగా స్పందించాల్సిన నివజల్ ఐ నో రిగ్రెట్స్ yes i have done the right thing ఖచ్చితంగా నేను న్యాయం చేశలా ప్రొఫెసర్ దానికి బహుమతిన కన్సల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారా అది పూర్ జరిగింది ఇప్పుడు జరిగింది అమ్మా yes i am talented ఈ మజ్జి తెలియదో నా టాలెంట్ చూడలేదే బచ్చా అందుకనే వ నేను టాలెంటెడ్ కాబట్టే నాకు ఈ పోస్ట్ చూడలేదా మర్చిపోయినావా రిమెంబర్ షార్ట్ నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య నువ్వు రియల్ ఐ డిజర్వ్ దిస్ పోస్ట్ రియల్ ఐఎమ్ టాలెంటెడ్ రెండు వేల పదో నెలలో రాసినటువంటి పదో సంవత్సరం రెండు వేల పదిలో రాసినటువంటి మీ ఎమ్మెల్యే శంకర్రావు రాసినటువంటి లెటర్ రెండు వేల పదకొండులో మీ ఎమ్మెల్యే శంకర్ రాసిన లెటర్ రెండు రిట్లుగా పరిగణించి దానికి తోడు ఎద్రం నాయుడు టీడీపీ నాయుడు రాసినటువంటి లెటర్ ఇవన్నీ కలిమినేట్ అయ్యి ఇంత స్పెసిఫిక్గా ఎఫ్ఐఆర్లో మీ తండ్రి పేరు నిస్సిగ్గుగా వాళ్ళు రాస్తే వాళ్ళ మీద ఇది బ్లేమ్ వస్తుందని నా మీద ఎందుకు చెప్తావమ్మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు చెప్తావమ్మా కానీ ఇంకొక మాట చెప్తుండ మర్చిపోయా మీ స్పీచ్ మీ ఇది విన్నాను అది ఎక్కడో విన్నట్టుంది నాకు మా మా మాటలో ఎక్కడా ఎక్కడా నేను ఒక్క ఫ్యూ సెకండ్స్ చెప్తా మీరు మాట్లాడే మాటలు ఆ ఎక్కడనో విన్నా ఒక్క సెకండు ఎస్ చంద్రబాబు కూడా ఇదే మాట్లాడాడు నా మీద ఎగ్జాక్ట్ స్క్రిప్ట్ ఇదే మాట్లాడాడు ఇదే భాష చంద్రబాబు మాట్లాడే భాషే మళ్ళా వాడింది ఆయన కూడా ఏదో చేస్తే రాజశేఖర రెడ్డి గారు నేను పెట్టించాను ముద్దాయినని దానికి ప్రతిఫలంగా నాకు ఈ పోస్ట్ చంద్రబాబు కూడా మాట్లాడాడు నా గుర్తు అప్పుడు ఎక్కడ పోయినా ఈ మాటలు ఎక్కడో రిప్యూటేషన్ అని నాకు మనసులో వస్తే ఇప్పుడు తెలిసింది మీ స్క్రిప్ట్లు మీరు ఎవరు చదువుకున్న ఏ ట్యుటోరియల్ కాలేజీలో మీరు చదువుకోండి మీరు మీరు పడండి మీరు ఆ స్క్రిప్ట్ చదువుకుంటారా ఈ స్క్రిప్ట్ చదువుకుంటాడా ఆయన స్క్రిప్ట్ మీకు పంపిస్తాడా అయ్యొద్దు నాకు సంబంధం లే బట్ యాజ్ ఎ ప్రొఫెషనల్ నా ఇజ్జత్ మీద దెబ్బ కొట్టారు నా నిజాయితీ మీద దెబ్బ కొట్టారు నా నాలెడ్జ్ మీద దెబ్బ కొట్టాడు కొట్టారు ఇది పచ్చి అబద్ధం నేను వేసింది డిసెంబర్ టూ థౌసండ్ లెవెన్ అప్పటికి ముందరనే రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముద్ద అయినారు పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు ఎఫ్ఐఆర్ వాజ్ రిజిస్టర్డ్ ప్రయర్ టు దట్ ప్రయర్ టు దట్ వాళ్ళు రాసినటువంటి అలిగేషన్స్ హైకోర్టు ఆర్డర్ ఇస్తూ వాళ్ళ వాళ్ళు రాసినటువంటి ఇది కూడా ఇచ్చారు చాలా స్పెసిఫిక్ ఇచ్చారు ఈయన శంకర్రావు తెలుసా మా ఒక్కసారి చూసుకో మీకు మనసు చెల్లించకపోతే ఇంక నేనేం చెప్పలేను ఎవరైనా మానవ జన్మ ఉంటే తండ్రి మీద ఈ విధమైన అలిగేషన్ శంకర్రావు రాస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు సిబిఐకి సంబంధం లేదు ఎట్ట వస్తాయమ్మా ఈ మాటలు శంకర్రావు రాసినటువంటి మాటలు బిడ్డగా ఆ మహానుభావుడు బిడ్డగా మీరు ఒక్కసారి చదివితే కాంగ్రెస్కి సంబంధం లేదు సిబిఐకి సంబంధం ఎంతమ్మా ఇది మరీ అన్యాయం అమ్మా అన్యాయం తల్లి ఇది ఇది దుర్మార్గం అమ్మా బయట వాళ్ళు మేము స్పందిస్తున్నావే ఇంత అన్యాయంగా చేస్తున్నారు మేము స్పందించి నెల్లూరులో ప్రాక్టీస్ పరిగెత్తారే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదే నాకు వారి మొహం కూడా నేను చూడలేదే ఆ రోజుకి అందుకనే పార్టీన్ పర్సన్ కేసు వేసుకున్నానే దట్ డిసెంబర్ బై దెన్ ఎందుకని సెక్రటరీస్ని సెక్రటరీస్ మినిస్టర్ని వదిలేసి రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టు ముద్దాయి చేస్తారయ్యా అనే ఒక్క లీగల్ కాన్సెప్ట్ తో నేను చేశానమ్మా నేనేసిన పుట్టిన వల్ల కాలేదు మీ తండ్రి ముద్దాయి ఘనమైనటువంటి మీ పార్టీ చేసుకున్నది ముద్దాయిని కాబట్టి దీస్ ఆర్ ది ఫ్యాక్ట్స్ నేను ఇండివిజువల్ కెపాసిటీలో నన్ను హర్ట్ చేశారు కాబట్టి మీరు నా మీద పచ్చి అబద్ధాలు వల్లించారు సృష్టించారు కాబట్టి ఒక వ్యక్తిగా నా హక్కు ఉంది నేను జవాబు చెప్పాలనుకున్నా చెప్పాను దిస్ ఈస్ కన్సర్న్ టు మై టెన్ యూర్ యాజ్ యాజ్ అన్ అడ్వకేట్ ప్రయర్ టు మీ అచీవ్ దిస్ పోస్ట్ సో రైట్ ఆఫ్ లైఫ్ ఈజ్ రైట్ ఆఫ్ రెప్యుటేషన్ ఆల్సో ఆర్టికల్ ట్వంటీ వన్ గ్యారంటీస్ మీ గ్యారంటీస్ మీ దట్ రైట్ ఆర్టికల్ ఇరవై ఒకటి నా హక్కు ఇచ్చింది రైట్ ఆఫ్ లైఫ్ ఇస్ రైట్ ఆఫ్ రెప్యుటేషన్ ఆల్సో రాజశేఖర రెడ్డి గారి మీద నేను వేటాడు వెంట ఎస్ ఇట్ టచస్ మై రెప్యుటేషన్ అటువంటి ఐ నెవర్ ఇన్వాల్వ్ ఇన్ సచ్ థింగ్స్ రిగార్డింగ్ పోస్ట్ పోస్ట్ చేస్తే రాలేదమ్మా నేను టాలెంటెడ్ అమ్మా చూసావు కదా నా టాలెంట్ తెలుసుకో నమస్తే